మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
అయ్యా అటు పట్టుకోయా. నాకు చేయి.
అయిపోయింది. ఇది మీకు ఇప్పుడు గ్రామ సభలో పొరపాటులో ఉన్నాను నేను. సభలో మాకు డబ్బులు రావాలని రైతులు అడుగుతున్నారు. దాని గురించి మీకు ప్రజెంట్ చేసినాం. ఎంత టైం పట్టచ్చు?
ఎట్టున్నా?
పవర్స్ ఇప్పుడు డెలిగేట్ చేసిన మనకు ఆర్డీఓ గారికి వస్తా సార్, మనమే చేసేస్తాం సార్ అవి. ఎందుకంటే చాలా రోజుల నుంచి మన మన నరసింహాటి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అవన్నీ డీటెయిల్స్ అన్ని తీసుకొచ్చినాం సార్. అక్విటెన్స్లు అవన్నీ మన గ్రామ సభ పెట్టినాక ఈ ఆరు విలేజ్లకు సంబంధించి అన్ని తీసుకొచ్చినాం సార్.
ఎన్నికి రా, ఎన్నికి రా. నా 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 నీ చేయబడుతుంది నాకు కొద్దిగా. ఎన్నికి రా నువ్వు? ఒక్క చెప్ప.
గతంలో ఎవరి ఫోటోలు ఏముండవు. ప్రభుత్వం ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ప్రభుత్వం ముద్ర ఉంటుంది. ప్రభుత్వాలు మారిపోయినా కూడా అది రాజముద్ర మాత్రం అట్నే ఉంటుంది. కాబట్టి మనకిచ్చే పాస్బుక్లో రాజముద్రను ముద్రించి ఇస్తున్నారు. కాబట్టి ఇది ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఈ రాజ
ఎన్నికి రా కొద్దిగా, నాకు కొద్దిగా మీరు ఎన్నికి రండి అట్లే.
అట్లే పట్టుకో అన్న.
అమ్మిరెడ్డి గాయత్రి,
గాయత్రి తీసుకోమ్మా.
టంగుటూరి రోషమ్మ,
ఇక్కడ చూడు మో, ఇటు చూడు మా, ఇటు చూడు చూడు.
చీలి సుబ్బరాయ్,
అయ్యా అట్లా పట్టుకో అయ్యా.
రామాంజనేయులు,
ప్రభుత్వం చేసిన దుర్మా దుర్మార్గ పాలనతో ఆ బొమ్మలు నీటివి జగన్ రెడ్డి వేసుకోవడం వల్ల ఇప్పుడు మళ్ళా రాజముద్ర అనే రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మా ఎంఆర్ఓ గారికి మా విన్నపము సార్, వినాలి మీరు, ఇది ఇంపార్టెంట్ చాలా. ప్రొద్దుటూరు నుండి బైపాస్ దగ్గర నుండి నాలుగు కిలోమీటర్లు మా బార్డర్ వస్తుంది. మా బార్డర్ నుంచి పొలం వచ్చేసి ఇక్కడ ఇలువ కూడా దగ్గర దగ్గర కోటి చిల్లర ఉంది. ఇప్పుడు మామూలుగా ప్రైవేట్ కొనుక్కుంటున్నా కూడా కోటి పైనే కొంటున్నారు. కానీ మళ్ళా నేషనల్ హైవే సంబంధించిన దాంతో ఇక్కడ భూములు పోయిన దాంతో ఆర్ఎండ్బి రోడ్లకు సంబంధించి అంటే Korrapadu to Chettipalli road R and B, Korrapadu Aragadamula R and B, K C canal సంబంధించిన పంటలు అంటే రైతులు అక్కడ పొలాల్లో రెండు పైర్లు వేసుకునే పొలాలు మంచి రేట్లు ఉన్నటువంటి దాటికి మీరు పదహైదు లక్షలు పది లక్షలు అనేది ఇరవై తొమ్మిది లక్షలు అనేది కూడా ఇక్కడ ఎవరు తృప్తి పడలేదు, చాలా బాధపడుతున్నారు. మీరు ఆర్టీఓ గారికి అట్నే జాయింట్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి మన పెద్ద ఆయన కూడా విన్నవించాలని తెలియజేసుకుంటూ.
ఎండిఓ కాబట్టి అందరూ మంచి అధికారులను ఇక్కడ ఏర్పాటు చేసినాం. మా మండల పార్టీ ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి గారు, మీకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరి సహాయ సహకారాలతో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం స్థాపించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని పరుగులు పెట్టిస్తూ అంటాడు. ఆయన ఏం చెప్తాడంటే, నేను నిద్రపోను, ఇంకొకరిని నిద్రపోని అని చెప్తాంటాడు. రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు ఆయన. మనందరము పన్నెండు గంటల కంటే ఎక్కువ పనిచేసే వాళ్ళ పరిస్థితి లేదు. అటువంటి ముఖ్యమంత్రి గారు నిరంతరము కలెక్టర్ల మీటింగ్లు, మాతో పార్టీ మీటింగ్లు, మమ్మల్ని కూడా ఇంటికాడ నేను రోజు టెలికాన్ఫరెన్స్ చేస్తూ ఉంటాడు. మీకందరికి కూడా వస్తూ ఉంటుంది ఆ టెలికాన్ఫరెన్స్. కాబట్టి మంచి ప్రభుత్వం వచ్చిన కారణంగా గ్రామాభివృద్ధి బాగా అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇప్పటికే మన రాజుపాలెం మండలంలో పదమూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. గతంలో ప్రభుత్వంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి జరగలే. అంటే ఇప్పుడు సంవత్సరం పది నెలలు అవస్థ ఉన్న ఎనిమిది నెలలే అవస్థ ఉంది. అయినప్పటికీ కూడా పదమూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఒక కొరపాడు గ్రామంలోనే పది లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేసినాం. ఇరవై లక్షల రూపాయలకు డ్రైన్లు కాలువలు ఏర్పాటు చేస్తున్నాం. ఐదు లక్షల రూపాయలకు అంగన్వాడీ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వము నిరంతరము అభివృద్ధి కోసం పాటుపడే ప్రభుత్వం. మీరు ఆలోచించండి, గ్రామీణ ప్రాంతాలలో గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక కొత్త రోడ్డు వేసిన పాపం లేదు. నేను గర్వంగా చెప్తాను, మీ అందరి సహకారంతో నేను గతంలో ఐదు సార్లు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకునే కారణంగా మండలంలో ఒక్క ఊరికి కూడా మట్టి రోడ్డు లేదు, ప్రతి ఊరికి తారు రోడ్డే ఉంది. ఒక ఊరు నుంచి ఆ రోడ్డు అమ్మడి పోతే మళ్ళీ అదే గ్రామంలో ఆ రోడ్డు అమ్మడి రాకుండా బయటకు వచ్చేదానికి సిమెంట్ రోడ్లు ఉన్నాయి. అప్పుడు మేము వేసిన రోడ్లు తప్పక ఇప్పుడు ఎవ్వరూ ఈ గత ప్రభుత్వంలో ఒక ఒక రోడ్డు కూడా ఎక్కడ వేయలే. కాబట్టి ప్రభుత్వం నిరంతరము, మేము ప్రభుత్వాలు కూడా నిరంతరం అభివృద్ధిని కాంక్షిస్తూ నిరంతరము ప్రజల సంక్షేమమే అభివృద్ధి ముఖ్యమని చేసే మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. మరి ఇప్పుడు చాలా కాలం నుంచి అందరూ చెప్పుకుంటూ ఉండే సమస్యలు ఏముందంటే, చిన్న రైతు, పెద్ద రైతు అందరు రైతుల సమస్యలకు గ్రామీణ ప్రాంతాలలో పాస్బుక్లు లేదా ఒకరి దాంట్లో ఒకరు ఆక్రమించుకొని కానీ లేదా సర్వే నెంబర్లు వేరుపడడం కానీ ఒక వెంగళాయపల్లిలోనే ఉంటాయి ఒక పది సమస్యలు ఏమయ్యా. కానీ వెంగళాయపల్లిలో ఉండే సమస్యలు ఎక్కడా లేవు. కానీ ఇంత పెద్ద ఊరైనా కూడా రాజుపాలెంలో చాలా తక్కువ సమస్యలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం నిన్న ఈరోజు పేపర్లలో మన అమరావతిలో విజయవాడలో మీటింగ్ జరిగింది. ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, ఎస్పీలు అందరితో సమావేశం జరిగినప్పుడు అన్ని సమస్యల కంటే రాష్ట్రంలో ఉండబడినటి రెవెన్యూ సమస్యలే, భూములకు సంబంధించిన సమస్యలనే అక్కడ తేల్చడం జరిగింది. దాంట్లో భాగంగానే కూడా ముఖ్యమంత్రి గారు అందరికీ అధికారం ఇచ్చేసినారు, రెవెన్యూ మినిస్టర్ గారికి ఇచ్చేసి అన్ని ప్రాంతాలలో ఎక్కడైనా కూడా మన రికార్డు పరమైన కొన్ని భూములు ఉంటే కొందరికి ఆర్డీఓకు, తహసీల్దార్కి అధికారం ఇచ్చినారు. ఇంతకుముందు ఆది తహసీల్దార్ గారు చెప్తే ఇది జాయింట్ కలెక్టర్ కావాలి సార్ అనేవాడు. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ లేదు, ఆర్డీఓ లేదు, తహసీల్దారు ఆర్డీఓ లెవెల్లోనే నిర్ణయం జరుగుతుంది. కాబట్టి తొందరలోనే మన రెవెన్యూ సమస్యలన్నీ పూర్తి పరిష్కారం అయిపోతాయి.